హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఏపీలో ఈ రోజు నుంచి రేషన్ షాపుల ద్వారా బియ్యాన్ని పంపిణీ చేయబోతుంది ప్రభుత్వం. సో అసలు ఈ రేషన్ షాపుల ద్వారా బియ్యాన్ని ఎలా పంపిణీ చేయబోతున్నారు, అలాగే దాంతోపాటు రేషన్ షాపుల యొక్క టైమింగ్ అనేది ఏంటో వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, మేటర్లోకి వెళ్లే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే వీడియో చూస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఏపీలో ఇప్పటి వరకు రేషన్ బియ్యాన్ని ఇంటికి తీసుకొచ్చి పంపిణీ చేసేవాళ్ళు. సో ఇకపై రేషన్ బియ్యాన్ని ఇంటికి తీసుకొచ్చి పంపిణీ చేయరు. ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉంటారో అటువంటి వాళ్ళే రేషన్ షాప్కు వెళ్ళి బియ్యాన్ని తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. బియ్యాన్ని తీసుకునే ముందు మీరు అంటే రేషన్ షాప్కు వెళ్ళే ముందు రేషన్ కార్డుతో పాటు మీ ఆధార్ కార్డు కూడా తీసుకొని వెళ్ళండి. ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉంటారో అంటే ఎవరి పేర్లైతే రేషన్ కార్డులో ఉంటాయో వారి యొక్క వేలి ముద్రలు అనేవి ఈ పోస్ట్ మిషన్లో స్కాన్ చేసిన తర్వాత వారికి రేషన్ బియ్యాన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మనకి ఆధార్ కార్డులు అప్డేట్ చేయించుకోలేదో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా మీ వేలి ముద్రలు అనేవి ఆధార్ కార్డులో అప్డేట్ చేయించుకోండి. ఫ్రెండ్స్, ఏపీలో ఈ రేషన్ షాపుల యొక్క టైమింగ్ అనేది ఉదయం ఎనిమిది గంటల దగ్గర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే ఉంటుంది. అలాగే సాయంత్రం నాలుగు గంటల దగ్గర నుంచి ఈవినింగ్ ఎనిమిది గంటల వరకు అయితే షాపులన్నీ కూడా పనిచేస్తాయి. సో ఎవరైతే బియ్యాన్ని తీసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఇప్పుడు నేను చెప్పిన ఈ టైమింగ్లో అప్పుడే మీరు షాపుకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే మీరు రేషన్ షాప్కి బియ్యాన్ని తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీ వేలి ముద్రలు అనేవి సరిగ్గా పడుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. సో ఎందుకంటే ఆధార్ కార్డులో మీరు ఇచ్చిన వేలి ముద్రలే ఈ రేషన్ షాప్లో కూడా మీకు స్కాన్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఆధార్ కార్డులో ఎవరి వేలి ముద్రలు అయితే ఇచ్చారో వారి పేర్ల మీదే బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీ వేలి ముద్రలు అన్నీ కూడా చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి.